ముసలోళ్ళందరూ మూలకెళ్ళిపోండి అని ముద్రగడ గారి ముద్దుల కూతురు మన అందరితో ఎంత బాగా చెప్పింది చూసారా? వీడియో రిలీజ్ చేసింది. మా నాన్నే ఎక్స్ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీలో ఎందుకు ఆహ్వానించారంటే, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కులం పేరు మతం పేరు చెప్పుకొని మీరు అందరూ అనవసరంగా ఈ ముసలోళ్ళందరూ అనవసరంగా యువతను పాడు చేసేస్తున్నారు. మంచి ఎక్కడ ఉందా మంచి కోటేయండి, అంతేగాని కులం మతం పేరు చెప్పుకుని కుమ్ములాడుకుంటే తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతాం మనం, మన దేశ భవిష్యత్తు పోద్ది, మన రాష్ట్ర భవిష్యత్తు పోద్దని మనందరికీ ఎంత బాగా మంచి చెప్పింది చూసారా? అందుకే రావు రమేష్ గారు అంటారు, శత్రువులు ఎక్కడ ఉండరు, మన వెనకాతల చెల్లెళ్ళు కూతుళ్ళ రూపంలో మన ఇంట్లోనే తచ్చాడుతుంటారు అంటారు చూసారా? ఆయన కూతురికి ఆయన న్యాయం చేయలేపాడు, ఆయన కూతురు ఆయన మీద తిరగబడిందంటే మన కాపు కాదు కులం పేరు చెప్పుకుని మన పెద్దలు ఏ కళ్ళు తెరుచుకోవాలో నాకేట అర్థం అవటం లేదు. క్యాస్ట్ పేరు చెప్పి అనవసరంగా మంచిని గెలిపించండి, అంతేగాని క్యాస్ట్ పేరు చెప్పుకొని అనవసరంగా కుళ్ళు రాజకీయాలు ఆడి పనికొచ్చే పనులు చేస్తున్న పక్కకు తోసేయాలని మాత్రం మీరు అందరూ చూడకండి. పెద్దరికం అంటే ఏటో కాదు, మనం కాదు, మనం మంచి చేయాలి, మనతో పాటు 10 మందికి మంచి చేస్తే అది పెద్దరికం. అంతేగాని చెడు పక్క నిలబడి మేమేమో క్యాస్ట్ పేరు మార్చుకుంటాము, ఇది మార్చుకుంటాము, అది పని చేస్తే ఇంట్లో కూతురు ఇప్పుడు రోడ్డు ఎక్కి ఇలాగా కాదు కారు కోతలు కూస్తే ఊరుకుంటుంది. ఎటు కూతురే చూసారా వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతుంది, మరి ఏడు చేస్తారు? ఇంట్లో ఉన్న వాళ్ళకి న్యాయం చేయకపోతే మా నాన్న ఇంకెవడు చేస్తాడు? అందుకే మా నాన్న ఎలాగ తోసేస్తాడు, మా నాన్న మతి భ్రమించిందని ముద్రగడ పద్మనాభం గారి కూతురు ఎంత బాగా చెప్పింది మన అందరికి చూసారా? కాబట్టి మీరు ఆలోచించుకోండి, ఓటు అయ్యే ముందు ఎవరికి వెయ్యాలో, కులం పేరు మతం పేరు చెప్పుకొని కాదు, అర్హులైన వ్యక్తులకే ఓటేసి మీరు అమూల్యమైన ఓటు హక్కు అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మనం ఎండల్లోని బారులు తిరిగి ఎందుకు నిలబడతాము? కాబట్టి ఓటు హక్కు అర్హులైన వారికి వేయండి. కాబట్టి కులం పేరు మతం పేరు చెప్పుకొని ఈ కుమ్ములాటలు ఆడుకొని ఈ పెద్దరిక ముసుగులో ఈ రాజకీయాలు రెచ్చగొట్టే వాళ్ళకు వాళ్ళ మాట వినకుండా ఇలాగ కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఓటు హక్కు వినియోగించిన యువత అందరూ కూడా ఆలోచించండి. చూసారా, కుల పెద్దల కూతుర్లో ఇలా మనందరికీ చెప్తారు మంచి ఏటో చెడ్డేటో. కాబట్టి మీ అందరూ ఆలోచించుకుని మంచి ఓటేసి జనసేన పార్టీని మారి భారీ మెజార్టీతో గెలిపించండి పిఠాపురంలోని.